కాబట్టి నిరాశ అనే ఊబిలో గాఢాంధకారపు లోయల్లో ప్రమాదం ఉంది అపాయం ఉంది దాని నుంచి తప్పించడానికి దేవుడు ఆయన దుడ్డు కర్రయు దండమును మనకు ఆదరణగా ఉంచాడు వాక్యము అండ్ పరిశుద్ధాత్మ కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ అనుభవంలోకి వెళ్తారు చెయ్యరాని కార్యములు చేసి ఇక నేను పనికిరానని తమకు తామే జడ్జి చేసుకునేవాళ్ళు లేకపోలేదు అలాంటి వాళ్ళని సైతం దేవుడు సంధించి అంటాడు నేను తీర్పు తీర్చక మునిపే నీకు నువ్వే ఎలా తీర్పు తీర్చుకుని నేను కదా తీర్చాలి నేను అర్థం చేసుకున్నా వదిలేసాయి మరోసారి అలాంటి తొట్టుపాటు అడుగులు వేయద్దు ఆ ఛాన్స్ ఇవ్వద్దు అడుగులు జారద్దు దిద్దుకో సరి చేసుకో నేను నీకు ఛాన్స్ ఇస్తున్నా దిద్దుకో మరోసారి మళ్ళా ప్రయత్నించు మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు జయం వచ్చిందాక ప్రయత్నించు గుర్తుపెట్టుకు నేను లోకమును జయించాను నా బిడ్డగా నువ్వు కూడా గెలుస్తావు ఫైనల్ నా బిడ్డగా ఈరోజు నీకు పోట్లు అపజయాలు ఎదురవుతుండొచ్చు ఫైనల్ ఫినిషింగ్ టచ్ ముగింపు ఏంటో తెలుసా నీకు జయం ఖాయం నువ్వే గెలుస్తావు నువ్వే గెలుస్తావు నువ్వే గెలుస్తావు ఎందుకంటే ఇదిగో నేను నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను దాన్ని నెరవేర్చే వరకు నేను నిన్ను విడువన్ను నువ్వు విడువను లే మోకాళ్ళ మీదికి లే మోకాళ్ళ లే ఈరోజు ఏ నిరాశలో ఉన్నావు నిస్పృహలో ఉన్నావు ఏ కృంగుబాటు నిన్ను ఆవరించిందో ఏ విషయానికి వచ్చి డీలా పడుతున్నావో డోంట్ వరి దేవుని వాక్యం దగ్గరకు వచ్చావు దేవుడినితో మాట్లాడుతున్నాడు దావీదును అలాగ అనేకసార్లు ధర్మశాస్త్రము ఆదరించిందట ఆద నూట పంతొమ్మిదవ కీర్తన చదవండి తర్వాత మరికొన్ని కీర్తనలు ఉన్నాయి దేవా నేను లేక ఉందో ఇక్కడ ఇప్పుడు ఏమైపోయి అనే మాటలు కూడా వాడాడు అవి మీకు కీర్తనలో దొరుకుతాయి ఇంటికి పోయి ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి దేవుని పరిశుద్ధాత్మ ఆయనను ధర్మశాస్త్రం దగ్గరికి నడిపించి ఆ ధర్మశాస్త్రంలో దేవుడు ఆదరించినటువంటి భక్తులు ఆదరించినటువంటి విషయాలన్నిటిని చదివి ఆదరణ పొందాడట ఇంతగా తోడై ఉండి నా పితరులు నడిపించిన నా తండ్రి నన్ను వదిలిపెడతాడా ఆ దేవుని వాక్కు చేత ఆదరణ పొంది గాడాంధకారపు లోయలో బయటపడ్డాడట బయటకొచ్చేసాడటొచ్చేసాడ చీకటి హృదయం కృపనా ఓడిపోతానని భయపడుతున్నావా భయపడుతున్నావా జయించలేనని డీలా పడుతున్నావా దిగులు పడుతున్నావా కృంగిపోతున్నావా అయ్యో నా కుమారుడా నా కుమారుడా గతంలో నిన్ను గెలిపించింది నేను అనేక పర్యాయాలు నీకు విజయం ఇచ్చింది నేను ఇక ముందు కూడా గెలిపించబోతుంది నేనే నిశ్చయముగా నువ్వు గెలుస్తావు నిశ్చయముగా నువ్వు జయిస్తావు నా బలమైన బాహుని పక్షముగా చాపి ఉన్నాను దాన్ని ఎప్పుడూ రద్దు చేయలేడు